అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మనం ఒక్కోసారి టఫ్ టైంని, గడ్డు కాలాన్ని ఎదుర్కొనేటప్పుడు ఆహ్, అలా నిలబడి ఉండటానికి కొంత శక్తి ఎక్స్ట్రాగా కావాల్సి వస్తుందండి. అలానే భగవంతుడిని కూడా ఎక్కువగా ప్రార్థిస్తూ ఉంటాం, ఎక్కువగా దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటాం. ఎందుకంటే భగవంతుడు తప్ప మనల్ని ఈ కష్టాల నుంచి బయట ఎవరు వేయలేరు అనే ఒక నమ్మకంతో భగవంతుని శరణాగతి చేస్తాం కదండి. మా అమ్మమ్మ గారు, మా అమ్మ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు ఒకటి పాటించేవాళ్ళు అనమాట అండి. వారు ఏదన్నా అనుకున్నప్పుడు బాగా నచ్చింది ఏదన్నా వదిలేస్తూ ఉండేవారు. అంటే భగవంతుడికి అది సమర్పిస్తున్నాను అని. నాకు ఆ విషయం గుర్తుకొచ్చిందనమాట అండి. నేను ఈ మధ్య కాలంలో నేను ఒకటి వదిలేసుకున్నాను, దాని గురించే వివరంగా చెప్తున్నాను అనమాట అండి. అంటే భగవంతుణ్ణి మనసులో స్మరించుకోవటానికి వదలాలా అంటే అలా కాదండి, ఇది కూడా ఒక మార్గం. మన పెద్దలు పాటించేదే ఇది, చాలామందికి తెలిసే ఉంటుందిలేండి. అలా మన కోసం భగవంతుడికి ఏదన్నా వదులుకోగలమా మనం, అంటే మనకి అత్యంత ఇష్టమైంది ఏదన్నా వదులుకోగలమా అని ఒక వారం రోజుల పాటు ప్రయత్నించి చూశానండి. చాలా ఈజీగా నా ఇష్టమైన దాన్ని వదులుకోగలిగానండి. నార్మల్గా అయితే నేను మార్నింగే పాలు పొయ్యి మీద పెట్టుకుని ఒక స్ట్రాంగ్ కాఫీ, పెర్క్యులేటర్లో కాఫీ వేసుకుని స్ట్రాంగ్ కాఫీ తాగితే నాకు డే స్టార్ట్ అయినట్లు ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా కాఫీని అవాయిడ్ చేసేసాను. కొద్దిగా కాదండి, పూర్తిగా కాఫీని అవాయిడ్ చేశాను. నేను సాయి పారాయణ చేస్తున్నానండి. సాయి పారాయణలో ఒక అధ్యాయంలో ఉన్నదనమాట, మీకు అత్యంత ఇష్టమైనది మీరు దాన్ని వదులుకో ఉంటే మంచిది అని చెప్పి. అంటే మనం దేని మీద అయితే ఎక్కువ ఆపేక్ష పెట్టుకుంటామో దాన్ని దాని మీద ఆపేక్ష తగ్గించుకోవాలి అని చెప్పినట్లు అనిపించింది. ఏ గురువులు చెప్పినా అదే మాట చెప్తారు కదండి. నాకు కాఫీ అనేది చాలా ఫేవరెట్ ఐటెం అనమాట అండి. ఫుడ్ వీటన్నిటికన్నా కూడా కాఫీని ఎందుకో నేను చాలా ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నాను. ఎక్కడికన్నా వెళ్ళినా సరే రకరకాల కాఫీల్ని, అక్కడున్న కాఫీల్ని కూడా ట్రై చేస్తూ ఉంటా ఉంటాను. మామూలుగా ఊర్లది వెళ్ళేటప్పుడు కూడా ఇప్పుడు కుంభకోణం కాఫీ అని, చెన్నై కాఫీ అని ఇట్లా ఉన్న చోట కూడా స్టాల్స్ దగ్గర ఆగి ఆ కాఫీని తాగి ఇది ఎలా ఉంది అని కాఫీని ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట అండి. తాగితే ఏదో బలం వచ్చేసేస్తుందనో మరొకటో మరొకటో కాదండి, జస్ట్ ఆ కాఫీ అనేది ఇష్టం. అట్లా అని రోజు మొత్తంలో ఎక్కువ సార్లు కూడా తాగేది ఉండదు. మార్నింగు ఆహ్, ఆఫ్టర్‌నూను తాగితే మధ్యలో ఒకసారి అంతే అండి. ఇప్పుడు ఆ కాఫీని పూర్తిగా అవాయిడ్ చేసేసాను. కొద్ది రోజులైతే కాఫీని పెట్టకుండా అసలు పెర్క్యులేటర్‌లో వేయకుండా, కాఫీ జోలికే వెళ్ళకుండా అలానే ఉన్నాను. తర్వాత నాకనిపించింది, ఉపవాసం అనంటే మనకి తిండి దొరకనప్పుడు మనం తినకుండా ఉన్నదాన్ని పస్తు అంటారు తప్ప ఉపవాసం అని అనరు కదా! అన్నీ ఉన్నప్పుడు, చుట్టూ అన్నీ కూడా తినటానికి అన్నీ ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే మానేస్తామో అది కదా ఉపవాసం అంటారు అని అనిపించి, ఇప్పుడు మామూలుగా అందరికీ కాఫీ పెట్టిచ్చేసేస్తున్నానండి. మా వారికి, మా మరిది గారికి, పిన్ని గారికి, ఇంటికొచ్చిన వాళ్ళకి అందరికీ కూడా నార్మల్‌గా కాఫీ ఒక్కరోజే అట్లా అందరం కాఫీ వద్దులే అని మానింది. తర్వాత వాళ్ళ మటుకునేమో బ్రూ అని, కాంటినెంటల్ అని ఇటువంటివి ఉంటాయి కదా! అవి ప్యాకెట్లు కలిపేస్తున్నాననమాట. కానీ అలా కాకుండా ఫిల్టర్ కూడా వేసి, అంటే ఆ స్మెల్ వచ్చేటప్పుడు కూడా మనం కాఫీ తాగకుండా ఉండగలం అని అది అసలైన వదిలేయటం అని అనిపించింది. అందుకనే మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ పెర్క్యులేటర్‌లో కాఫీ వేస్తూ ఉన్నాననమాట అండి. అలానే మార్నింగు కాఫీ ఇది అవాయిడ్ చేసేసి, కాఫీని అవాయిడ్ చేసేసి హాట్ వాటర్‌లో జీలకర్ర పొడి ఇటువంటివి ఉంటాయండి నా దగ్గర పొడులు. కొద్దిగా సాల్ట్, జీలకర్ర పొడి వేసుకొని తాగటం అలవాటు చేసుకున్నాను. జీలకర్రని బాగా వేపేసి దాన్ని మెత్తగా పొడి కొట్టుకుని వేసుకుంటే అండి, ఇంకా ఇష్టమైన వాళ్ళు ధనియాల పొడి అవి కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ జీలకర్ర పొడి మాత్రమే వేసుకుంటున్నాను. కొద్దిగా నేను సాల్ట్ కూడా వేసుకుంటానండి. ఎందుకంటే నాకు లో బీపీ ఉంది. అందువల్ల రాక్ సాల్ట్ వాడతాము. ఆ సాల్ట్ కూడా వేసుకుని హాట్ వాటర్ వేసుకుని తాగేస్తున్నాను. కాఫీ కన్నా కూడా ఇది ఇంకా మంచిదని మనకి తెలుసు. కాఫీలో ఏమీ బలవర్ధకమైన పదార్థాలు కానీ, మనకు బలం తెచ్చేవి కానీ ఇటువంటి ఉంటాయో ఉండవో ఇవన్నీ పక్కన పెడితే, జీలకర్ర నీళ్లు తాగటం అనేది మాత్రం చాలా మంచిది. అది అందరికీ తెలిసిన విషయమే. అయినా సరే మనం దాన్ని పెద్ద పట్టించుకోము. ఎందుకంటే ఎప్పుడూ కూడా కాఫీ ఆ ఫ్లేవరు, ఆ స్మెల్ మనల్ని ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. అది అంత మంచిది కాదు హెల్త్‌కి అని తెలిసినా సరే దాన్ని వదలలేము. ఇటువంటి టైంలో అయినా మనసుని పట్టుగా ఉంచుకునేటప్పుడైనా వాటిని వదిలేయొచ్చు కదా అని అనిపించింది. కొద్ది రోజులైతే పూర్తిగా వదిలేసేస్తానండి. అంటే సాయి పారాయణ అయ్యేంత వరకు కూడా కాఫీని అసలు దగ్గరికి రానీను, కాఫీని తాగకుండా ఉంటాను. అంటే మన మీద మనకి ఎంత పట్టు ఉన్నది అనేది కూడా ఇటువంటి సందర్భంలో తెలుస్తూ ఉంటుందండి. ఒక వారం పైగా అయ్యింది కదా! నాకైతే అర్థమైపోయిందండి కాఫీ అనేది నన్నేమి పెద్ద ప్రభావితం చెయ్యలేదు అని చెప్పి. ఎందుకంటే దానికి ఒబే అయిపోలేదు. ఆ కాఫీకి మనం లోబడిపోలేదు అనే విషయం మాత్రం నాకు అర్థమైంది.
ఇదిగోండి జీలకర్ర పొడిను సాల్ట్ కలిపిన హాట్ వాటర్ అన్నమాట. మనకు కూడా స్వాంతనగా ఉంటుంది. ఇంచుమించు కాఫీ తాగినట్లే అనిపిస్తుందండి. ఇది ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే, వీలైనంత మటుకు ఎవరన్నా కాఫీ టీలు ఎక్కువ తాగేవారు ఉంటే గనక దాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. మనకన్నా బలమైనవి ఏమీ కాదు ఇవన్నీ కూడా. కాఫీ అనగా, టీ అనగా, లేకపోతే మరొకటి షుగరు, ఉప్పు, ఇటువంటివన్నీ కూడా మనకన్నా బలమైనవి అయితే కాదండి. వాటికన్నా మనం చాలా బలమైన వాళ్ళం. కాకపోతే దాన్ని పర్లేదులే తేలిగ్గా తీసుకుంటాం. పర్లేదులే ఒకప్పుడు కాఫీ తాగితే ఏమైంది, ఓ రెండు సార్లు కాఫీ తాగితే ఏమైంది, ఓ మూడు సార్లు టీ తాగితే ఏమైంది, ఇట్లా అనుకుంటూ ఉంటాం కదా. అంత ఎందుకంటే కాఫీలో నేను పూర్తి స్ట్రాంగ్గా రెండు స్పూన్ల పంచదారతోటి స్ట్రాంగ్ కాఫీ తాగటం అలవాటు. అంటే నెమ్మదిగా మనకి అది బాడీకి అలవాటు అయిపోతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఇది అలవాటే ఉన్నదో ఇదంతా కూడా ఏదైనా ఇక్కడి నుంచి వచ్చే సజెషన్ అండి. మన ఆలోచన కానీ, మాట కానీ, మన చేత కానీ ఏదైనా సరే, కనీసం చెయ్యి ఇలా కదిలింది అన్నా సరే ఇక్కడ నుంచి వచ్చే సజెషన్ అంతే కదండి. ఈ సజెషనే నాకు కాఫీ మీద అంత ఏమీ యావలేదు, కాఫీని నేను వదిలేసుకోగలను అని వన్స్ సజెషన్ ఇచ్చుకుంటే దానికి అనువుగానే మైండ్ నడుస్తుందండి. అంటే కాఫీ అని కాదు ఇక్కడ, ఏదైతే మనం అతిగా ప్రలోభ పడుతున్నామో, అతిగా ఇష్టపడుతున్నామో దాన్ని కొంచెం తమాయించుకోవటానికి, తగ్గించుకోవటానికి నాకు ఇదొక మంచి టైం అని అనిపించింది అనమాట అండి. అందుకనే అవాయిడ్ చేసేసాను. మార్నింగే నా పనుల్లోది ఆ టైం టేబుల్ మారిపోయింది అనమాట అండి. అయితే కాఫీ తాగటం అనే టైం టేబుల్ మాత్రమే మారిందండి, ఇచ్చే టైం టేబుల్ అయితే ఏమీ మారలేదు. ఇవ్వటం అది ఎదుటి వాళ్ళకి ఇవ్వటంలో నాకు చాలా ఆనందం ఉంటుందండి. పైగా నా కాఫీ చాలా బాగుంటుంది, నేను పెట్టేది తాగి వాళ్ళు కాఫీ చాలా బాగుంది అని చెప్తే నాకు ఇంకా చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. అంటే మన వల్ల ఎదుటి వాళ్ళకి ముఖంలో చిన్న చిరునవ్వు లేదా ఒక సంతృప్తి, చాలా బాగుంది అనే భావం అది చాలా మనకి శక్తిని ఇస్తుంది అనమాట. అంటే అటు నుంచి మనకి ఒక మంచి శక్తిని ఇస్తుంది అని నేను ఇటువంటివన్నీ నమ్ముతూ ఉంటాను. ఇది కూడా మీకు సరదాగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. మీకెవరికన్నా అతిగా ఇష్టపడేది ఏదన్నా ఉంటే కనుక, అంటే ఇట్లా కాఫీ, టీ, కూల్ డ్రింక్స్, చాలామంది కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతూ ఉంటారనమాట. అలా అతిగా ఇష్టమైన దాన్ని దేన్నైనా సరే మీకు నచ్చిన భగవంతునికి కొద్ది రోజులు వదిలేసుకుంటున్నాను అని చెప్పి వదిలేసుకోండి. దాని మీద ఎంత మటుకు ప్రభావం చూపిస్తుంది అంటే మన ఇష్టం మనం తీర్చుకోగలమా, ఇష్టాన్ని మాపుకోగలమా లేదా అన్నది, అది మన మీద ఎంత ప్రభావం చూపిస్తోంది, దీన్ని మనం మర్చిపోగలమా అన్నది మనకి అర్థమైపోతుందండి. చాలా ఈజీగా మనం వదిలేసుకోవచ్చు.
పెర్క్యులేటర్లో కాఫీ వేయటంతో నా ఈ డే ప్రారంభమవుతుందండి. అంటే నేను దేన్నైతే తీసుకోకూడదు అని అనుకుంటున్నానో దానితోనే డేని స్టార్ట్ చేస్తున్నాను అనమాట అండి. పెర్క్యులేటర్ని ఎలా యూజ్ చేయాలో మీ అందరికీ ఇంతకుముందు తెలిసే ఉంటుందండి. ఇదిగోండి ఫిల్టర్ అంతా ఇలాగా ఫిల్టర్ పైకి వచ్చింది చూసారా, ఈ విధంగా వస్తుందన్నమాట. అప్పటికప్పుడు చేసిన ఫిల్టరు, మరుగుతున్న పాలు అనుకోండి, ఇంకా వేరే వేడి చేయవలసిన అవసరం ఉండదు కాఫీని. డైరెక్ట్గా ఇవి రెండు కలిపేస్తే సరిపోతుంది. పిన్ని గారు నాకులాగా కొద్దిగా ఎక్కువ పంచదార వేసుకుంటారండి, తీపి ఎక్కువ తాగుతారు, అందుకనే ఆవిడకి కొంచెం ఎక్కువ పంచదార వేసాను. అదేమో మా మరిది గారికి. ఆయన కొంచెం లైట్ లైట్గా తాగుతారు. వాళ్ళిద్దరికీ కాఫీ ఇస్తాను. పిన్ని గారు కాఫీ తీసుకోండి.
వేడిగానే ఉందాం.
మీరు కొద్దిగా చల్లారిన తర్వాత తాగుతారు కదా, చల్లారి పెట్టుకుని తాగండి, పర్లేదు. అంటే బాగా మరుగులది ఏమీ ఇవ్వలేదు కాబట్టి తాగేయండి. చిలకల పని ఓకే, వెళ్ళరా. పైన చిలకల ఫుడ్లోకి వాటర్ వెళ్ళిపోయి బియ్యం తడిచిపోయినాయి అంటండి. ఆ డబ్బా తెచ్చేసాడు పొద్దున్న. మాకు ఉదయం పనుల్లో ఈ చిలకల పని ఒకటి చాలా ఇష్టంగా చేసే పని అనమాట అండి, వాటికి ఫుడ్ వేయటం.